ఏ జెండర జెండర జెండరా, సామాన్యుడికి అండరా, పిడికిలి బిగించి పట్టరా, ఇది జనసేన నీ జెండరా. జెండర జెండర జెండరా, ఆంధ్రుల గుండెల నిండరా, జెండర జెండర జెండరా, జై జనసేన నీ జెండరా. అణచివేతను అణచడానికి పుట్టినది ఈ జెండరా, కరుడు గట్టిన కార్యకర్తలకు చిరునామా ఈ జెండరా.
జెండర జెండర జెండరా జై జనసేన నీ జెండరా, జెండర జెండర జెండరా ఇది జనసేన జెండరా.
పాతిక కేజీ బియ్యం కోసం బానిస బతుకులు వద్దని, పాతికేళ్ల భవిష్యత్తుకై బాసట నిలిచిన జెండరా.
పాతిక కేజీ బియ్యం కోసం బానిస బతుకులు వద్దని, పాతికేళ్ల భవిష్యత్తుకై బాసట నిలిచిన జెండరా.
ప్రశ్నించుటతో ప్రారంభించి పోరాటాలకు వెన్నుగా నిలిచి పరిపాలనలో పారదర్శకత చూపెడుతున్న జెండరా. జెండర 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 జెండరా, జై జనసేన నీ జెండరా. జెండర జెండర జెండరా, ఇది జనసేన జెండరా.
Politics is a national service to కష్టాలలో ఉన్న ప్రజలకి కన్నీళ్లు తుడిచే పార్టీ జనసేన.
దేశ సేవనే ప్రథమ లక్ష్యమని దేశభక్తులను తయారు చేస్తూ బలహీనులకు భుజము కాయమని బోధిస్తున్న జెండరా.
దేశ సేవనే ప్రథమ లక్ష్యమని దేశభక్తులను తయారు చేస్తూ బలహీనులకు భుజము కాయమని బోధిస్తున్న జెండరా.
జనం బాధలను చెప్పుకునేందుకు జనవాణి వేదిక చేసి అక్కడికక్కడ పరిష్కరించే పవనన్నా జెండరా. జెండర జెండర జెండరా, సామాన్యుడికి అండరా, పిడికిలి బిగించి పట్టరా, ఇది జనసేన నీ జెండరా. జెండర జెండర జెండరా, ఆంధ్రుల గుండెల నిండరా, జెండర జెండర జెండరా, జై జనసేన నీ జెండరా. అణచివేతను అణచడానికి పుట్టినది ఈ జెండరా, కరుడు గట్టిన కార్యకర్తలకు చిరునామా ఈ జెండరా. జెండర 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 జెండరా, జనసేనాని జెండరా, జెండర జెండర జెండరా, ఇది జనసేన జెండరా.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఏదైతే పేద ప్రజలు తీసుకున్నటువంటి రేషను షాపుల దగ్గర రేషన్ ఇవ్వాలని గత ప్రభుత్వం షాపుల దగ్గర నుంచి తీసి మరి వెహికల్స్లో ఇంటి దగ్గర పంపిస్తున్నామని చెప్పి సెంటర్లో పెట్టి ఏ టైంలో వస్తారో తెలియనటువంటి పరిస్థితిలో రేషన్ తీసుకోక రేషన్ పక్కదారి పట్టేటువంటి పరిస్థితి ఉండటం వల్ల దాని మీద పెద్ద మాఫియా తయారవటం, ఇవన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో పూర్తిగా అధ్యయనం చేసి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సారథ్యంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వం, అదేవిధంగా సివిల్ సప్లై శాఖ మంత్రులైనటువంటి నాదెండ్ల మనోహర్ గారు పర్యవేక్షణలో మరి యొక్క అవినీతికి దారితీస్తూ ఉంది. ఏదైతే పేద ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దాదాపు నలభై మూడు రూపాయలు పెట్టి ఒక కేజీ ఖరీదు చేసి పేద ప్రజలకి రెండు రూపాయలకి ఇస్తున్నప్పుడు దాన్ని దళారులు పది రూపాయలకి పన్నెండు రూపాయలకి దోచుకొని చీకటి మార్కెట్లో తరలిస్తున్నారు అన్నటువంటి ఆలోచనతో ఈ యొక్క రేషన్, మంచి రేషన్, నాణ్యమైనటువంటి రేషను పేద ప్రజలకు అందించాలి. అదేవిధంగా డిపోల వద్దనే వారి యొక్క పనులు చూసుకొని ఆ డిపో దగ్గరికి ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు గంటల లోపు, సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది గంటల లోపు వెళ్ళి వారికి వెసులుబాటు ఉన్నటువంటి సమయంలో దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాప్కి వెళ్ళి వారికి సంబంధించినటువంటి రేషన్ అది తీసుకోవాలని, రేషన్, పంచదార, ఇతర ఇంకా నిత్యావసర వస్తువులు కూడా ఈ యొక్క రేషన్ డీలర్ ద్వారా ఇవ్వాలన్నటువంటి ఆలోచన ప్రభుత్వానికి ఉంది. మరి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ డబ్బుని దుర్వినియోగం, మరి వెహికల్స్ కొనుగోలు దగ్గర దగ్గర నుంచి అన్ని రకాల దుర్వినియోగం జరిగింది. అందుకని ఈ రోజున ఒక మంచి కార్యక్రమాన్ని ఏదైతే మొదటి నుంచి ఉన్నటువంటి ఒక సిస్టాన్ని తీసుకొచ్చి ఎక్కడా కూడా మాఫియా చేతిలోకి వెళ్ళకూడదు, పేద ప్రజలకు చెందవలసినటువంటి ఈ రేషన్ కానీ ఇతర సామాగ్రిని కానీ అని చెప్పి ఆలోచన చేసి ఈ రోజు నుంచి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రేషను పంపిణీ డీలర్స్ నుంచే, డీలర్స్ వద్ద ఇంటి దగ్గర నుంచే ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో, అదేవిధంగా వృద్ధులు, వికలాంగులకి వారికి డోర్కి తీసుకెళ్ళి ఇచ్చేటువంటి సౌకర్యాన్ని కూడా ఎవరైతే వృద్ధులు ఉన్నారో, వికలాంగులు ఉన్నారో, వారు ఎక్కడ వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంటుందో వారికి వారి ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి ఇచ్చే విధంగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. చాలా హర్షించదగ్గటువంటి విషయం ఇది. మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో శ్రీరామనగర్లో ఈ యొక్క డిపో దగ్గర ఈ కార్యక్రమాన్ని మరి కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
మరి ఈరోజు కూటమి ప్రభుత్వంలో పేద ప్రజలకు ఏదైతే నిత్యావసరాలు పంపిణీ కేంద్రాలు ఉన్నాయో మళ్ళీ వాటి ద్వారా పునరుద్ధరణ చేసి వారి ఖాళీ సమయంలో మనం వెళ్ళి తీసుకునే విధానాన్ని ఏదైతే పాత పద్ధతి ఉందో అదే పద్ధతిని ప్రవేశపెట్టినందుకు మరి రాష్ట్ర ప్రభుత్వానికి, సివిల్ సప్లై మంత్రి గారైన నాదెండ్ల మనోహర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా మా హృదయపూర్వక అభినందనలు. మరి ఈరోజు శ్రీరామ్ నగర్ నూట ముప్పై ఆరో డివిజన్లో మరి రెడ్డి అప్పలనాయుడు గారు ముఖ్య అతిథిగా మేము వచ్చి పాల్గొన్నందుకు మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇందాక నాయుడు గారు చెప్పినట్లుగా ప్రజలు పనులు చేసుకుంటూ ఏదైతే ఖాళీ సమయం ఉందో ఆ ఖాళీ సమయంలో రేషన్ పొందే విధానం చాలా అద్భుతంగా ఉందని పబ్లిక్ దగ్గర ప్రజల వద్ద నుంచి కూడా ఒక రిపోర్ట్ సేకరించి ఏదైతే అన్యాక్రాంతం కాకోకుండా ప్రతి రూపాయి కూడా ప్రభుత్వం ఏ ఉద్దేశంతో ఖర్చు పెడుతుందో ఆ ఉద్దేశాన్ని నిర్వర్తించుకుని ప్రజలకు నేరుగా చేరాలనే ఏకైక ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దానిలో భాగంగానే మళ్ళీ ఈరోజు రేషన్ పంపిణీ కేంద్రాల వద్ద పునరుద్ధరణ చేయటం అందరికీ కూడా చాలా అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయుడు గారికి అలాగే కార్యకర్తలు.